Welcome to my YouTube channel Ramesh online. AP పెన్షన్ల గ్రాట్యుటీ, కమ్యూటేషన్, ఎరన్ లీవ్స్ మరియు ఐఆర్లకు మోక్షం త్వరలో దక్కేనా అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి దాదాపు 23,000 కోట్ల పెండింగ్ బిల్లులు అయితే పెండింగ్లో ఉన్నాయి. అందులో పెన్షన్లకు సంబంధించి 2024 జనవరి నెల నుంచి ఒక్కొక్క జిల్లాలో 1000కి మందికి పైగా పదవీ విరమణ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఏ ఒక్క పెన్షన్కు కూడా ఆర్థిక ప్రయోజనాలు అయితే పూర్తి స్థాయిలో అందలేదు. ప్రతి ఉద్యోగికి 40 లక్షల రూపాయలకు పైగా బకాయిలు అయితే చెల్లించాల్సి ఉందని ఉద్యోగ సంఘాల నేతలైతే చెప్తూ ఉన్నారు. ఇక కొండలా పేరుకోపోయిన విశ్రాంత ఉద్యోగుల బకాయిలు అనే టైటిల్ను చూస్తున్నాం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో 2024 జనవరి నుంచి దాదాపు 1000 మంది ఉద్యోగులు అయితే పదవీ విరమణ పొందారు. 2024 జనవరి నుంచి జూన్ వరకు పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు పెన్షన్ ప్రపోజల్స్ సిద్ధం కావడంలో ఆలస్యమైంది. ఆలోపే ఎన్నికల కోడ్ రావడంతో ఆర్థిక ప్రయోజనాలు చెల్లించలేదు. ఇక చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు పూర్తయిపోయినప్పటికీ ఆర్థిక ప్రయోజనాల విషయంలో నోరెత్తని పరిస్థితి కనిపిస్తుందని అంటున్నారు. పదవీ విరమణ చేసిన వారికి పెన్షన్ ఇస్తున్నారు తప్ప మిగిలిన ప్రయోజనాలైన గ్రాట్యుటీ, కమ్యూటేషన్, ఎన్కాష్మెంట్, ఎరన్ లీవ్లు మొత్తం కూడా పెండింగ్లోనే ఉండిపోయాయి. అదేవిధంగా ప్రతి ఉద్యోగికి గ్రాట్యుటీ 16 లక్షల నుంచి 20 లక్షల రూపాయల వరకు, కమ్యూటేషన్ 15 లక్షలు, ఇక 10 నెలల వేతనం కేడర్ను బట్టి 10 లక్షల నుంచి 20 లక్షల రూపాయల వరకు అయితే చెల్లించాల్సి ఉంది. ఇక 3 సరెండర్ లీవులు కూడా బకాయిలే. ఇటీవల విడుదల చేసిన నిధుల నుంచి ఉద్యోగులకు లభించినటువంటి ప్రయోజనం నామమాత్రమే. పోలీసులకు 5 సరెండర్ లీవులు పెండింగ్లో ఉంటే 2 సరెండర్ లీవులు మాత్రమే చెల్లించారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికులకు 3 సరెండర్ లీవులు బకాయిలుగా ఉండిపోయాయి. డిఏ అరియర్స్, 10వ పిఆర్సీ అరియర్స్ బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఉద్యోగులకు టీఏ బిల్లులకు మోక్షం ఎప్పుడు లభిస్తుందోనని వారైతే ఎదురు చూస్తున్నారు. ఇక ఐఆర్ ఎప్పుడు ఇస్తారో అనేటువంటి టైటిల్ను చూస్తున్నాం. కూటమి ప్రభుత్వం వస్తే ఐఆర్ ఇస్తుందని ఆశించిన ఉద్యోగులకు 10 నెలల్లో వాస్తవం అర్థమైందంటున్నారు. 11వ వేతన సవరణకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ ప్రభుత్వం పడిపోవడంతో దాని ఉనికి కోల్పోయింది. 11వ పిఆర్సీ కమిషన్ ఆలస్యం అయ్యే అవకాశం ఉంటే మధ్యంతర భృతి ఐఆర్ ఇస్తారు. ఇక పిఆర్సీ కమిషన్ లేకపోతే ఐఆర్ ఊసే కరువైంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 3 డిఏలు పెండింగ్లో ఉండిపోయాయి. అయితే ఈ పెండింగ్ డిఏలను ఎప్పుడు ఇస్తారు అనేటువంటిది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఈ విధంగా ఈ పెండింగ్ బకాయిలన్నింటినీ కూడా త్వరలోనే చెల్లించాలని ఉద్యోగ సంఘాలు, అదేవిధంగా పెన్షన్లు అయితే కోరుకుంటున్నారు. ఆ విధంగా చెల్లింపు జరగాలి.